అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలలో మనం మంత్రాలు చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రం చాలా అద్భుతమైనటువంటి మంత్రం. ఎంత అద్భుతమైనటువంటి మంత్రం అంటే, ఈ మంత్రాన్ని కనుక మనం జపం చేస్తేట బ్రహ్మ, ఇంద్రుడు, విష్ణుమూర్తి వీళ్ళ దగ్గర ఎంత ధనం ఉందో అంత ధనం వస్తుంది. మనకు అంత ధనం అవసరం లేదు, కానీ మన కోరికలు తీరేంత ధనం, అంటే అఖండమైనటువంటి సంపద. అంతేకాదు, ఉన్నతమైనటువంటి ఉద్యోగం, బాగా ఉన్నతమైన హై స్టేజ్లో ఉన్నటువంటి ఉద్యోగం కూడా లభిస్తుందిట. మరి అటువంటి అద్భుతంగా అఖండమైన సంపద, ఉన్నతమైనటువంటి ఉద్యోగం ఇచ్చేటటువంటి మంత్రం కాబట్టే ఈ మంత్రానికి వైభవప్రదమైనటువంటి మంత్రము, ఐశ్వర్యప్రదమైనటువంటి మంత్రము అని పేరు. మరి ఎలా చదవాలి, ఎలా చేయాలి పూజ అంటే, శ్రీచక్రం ఉంటే కనుక శ్రీచక్రానికి కుంకుమ పూజ చేస్తూ తీపిని నైవేద్యంగా పెడుతూ ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. అది కూడా సూర్యోదయానికి ముందు మీ పూజ, జపము, నైవేద్యము కూడా అయిపోవాలి. అలా గనక చేశారా, తొంభై రోజులు అంటే ఎంత, ఎలా అంటే ఇలా వచ్చేస్తాయి, మూడే మూడు నెలలు. ఆడవాళ్ళు ఎలాగో శ్రీచక్రానికి పూజ చేయరు, మగవాళ్లే చేస్తారు. ఆడవాళ్ళ తరపున కూడా మగవాళ్ళు చేయొచ్చు. ఎందుకు ఆడవాళ్ళు చేయకూడదంటే వాళ్ళకి రకరకాల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి. శ్రీచక్ర ఆరాధన నియమబద్ధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి తీరని కోరిక అంటూ ఉండదు. లేదంటే మా ఇంట్లో శ్రీచక్రం లేదు, శ్రీచక్రానికి పూజ చేయకూడదు అంటున్నారు కదా, అందుకని చెప్పి మేము చేయలేము అంటారా? దానికి కూడా ఇంకొక ఉపాయం ఉంది. ప్రతిరోజు కూడా పదకొండు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ నిత్యము కనుక ఎవరైతే జపిస్తారో వాళ్ళ అవసరాలు తగినంత ధనం మాత్రం లభిస్తుంది. అఖండమైనటువంటిది కాకపోయినా ధనం ఖచ్చితంగా లభించే తీరుతుంది. మీకు ఉద్యోగము ధనము రెండూ కావాలి అంటే శ్రీచక్రానికి కుంకుమ పూజ చేయాల్సిందే. లేకపోతే పదకొండు సార్లు జపించండి, మీరు మామూలుగా అమ్మవారికి కుంకుమ పూజ చేయండి ఈ మంత్ర జపంతో. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవాయై నమః. మీరు ఈ మంత్రాన్ని ఎవరితోటైనా చెప్పించుకుంటే, అంటే ఉపదేశంలాగా, అప్పుడు ఈ మంత్రం జపించవచ్చు. లేకపోతే ఓం శ్రీ బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవాయై నమః అని కూడా మీరు జపించవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.